Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు మా ఇంటి దగ్గర మార్కెట్, మేమైతే కూరగాయలకు వెళ్తున్నాము. రండి, మా మార్కెట్ ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాం. కింద పడితే నీ పేరే చెప్తామా? పద, మార్కెట్కి వెళ్దాం పద.
మేమైతే కిందికి వచ్చేసినాం. మీకేది మార్కెట్ ఎడుందో నాకు తెలియదు, పోదాం.
వచ్చేసేయండి. నాకు కూడా తెలియదు ఏడవుతుంది అంట.
చూసినా
ఇప్పుడైతే కాదు, మన గల్లీలో అన్నారుగా అంకుల్, మళ్ళీ ఏడు దాకా పెట్టారు. అక్కడ సైడ్ కావచ్చు, లైట్స్ ఉన్నాయి అటు, లైట్స్ అయితే వస్తున్నాయి.
ఏమో తెలియదు,
సరే.
తెలియదు ఎటుందో, ఎక్కడుందో ఏడుందో.
అంకుల్ అందరు చేస్తారా?
ఇది వచ్చేసి మార్కెట్కి వచ్చినాం మేము. ఇవన్నీ మార్కెట్లో.
అంటే ఇవి తీసుకోవాలి.
ఇగో ఇవి ఏమిటియో, ఇవి వచ్చేసి వంకాయలు,
వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్ ఉంది. నువ్వు కదలొద్దు, కదలకుండా జస్ట్ షేక్ చేయకుండా.
బెండకాయలు. మేమైతే
గల్లీ మొత్తం మార్కెట్ గల్లీ, కానీ ఈడ గల్లీలో పెడతలేరు మార్కెట్.
ఇప్పుడు ఇంకా లోపల పోవాలి.
అటు కొంచెం పెట్టారు, అటు స్టార్టింగ్ లో కొంచెం పెట్టారు మార్కెట్. మా ఇంటి దగ్గర నుంచి ఇంత చాలా లాంగ్ ఉంటది.
ఆడున్నాయి అంటే
ఆ గల్లీలో కొన్ని, అక్కడ కొన్ని పెట్టారంట. చూద్దాం. ఇక్కడ చూసి ఏడన్నా నచ్చకపోతే అక్కడ ఫ్రెష్ ఉన్నాయి కూరగాయలు.
చూద్దాం
ఇక్కడ చూసేసి, కానీ అన్ని లేవు, కొన్ని కొన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఇక్కడ ఎట్లుంటాయో కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి మీకైతే ఎట్లాంటివి ఉన్నాయో చూపిస్తాం.
సో మిగతా అన్నీ ఇక్కడ అక్కడ చూసేసి ఇక్కడ నచ్చకపోతే మళ్ళీ అక్కడనే తీసుకోవచ్చు. అందుకని ఎంత దూరం వచ్చినాము.
ఆడు ఉంది నాడు చూపి. అయ్యో మేమైతే గిన్నెల కాడికి వచ్చినాం. అన్ని
త్రీ కేజీ బ్యాగ్ పట్టుకో.
మంచి మంచి టమాటాలు మంచిగా ఉన్నాయి, ఎర్రగా
బండి.
కలర్ఫుల్
కలర్ ఉన్నాయి. కలర్ కలర్ అయితే నువ్వు రెడ్ కలర్ ఉంది, నేను కలర్ కలర్ అంటున్నాను. Red colour, red colour tomato. ఇగో ఈ టమాటా, పెద్ద టమాటా ఏది ఇలా చూద్దాం. టమాటా ఇగో పెద్ద టమాటా, ఇగో చిన్న టమాటా ఏది. అయ్యో బుట్ట నింపింది మా ఆంటీ. కిలో అవుతుందా?
త్రీ కేజీ
త్రీ కేజీసా? అన్ని ఎందుకు టమాటా తొక్కు
కేజీ అయితే ఫార్టీ ఫైవ్ రూపీస్. Three KG తీసుకుంటే ఫిఫ్టీ
three కేజీస్కి ఫిఫ్టీ. అయ్యా గిన్నె తక్కువకి ఇస్తుర్రు మార్కెట్లో అయితే ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫిఫ్టీకి త్రీ కేజీస్.
ఫిఫ్టీకి త్రీ కేజీస్ అంట. మీరు కూడా వీడికి వస్తే ఈ బండి కాడ తీసుకొని ఎండుమిర్చిల ప్యాకెట్ తీసుకొని ఇంకేం తీసుకుంటున్నావు అండి?
జీలకర్ర రావాలి లేదా?
జీలకర్ర ఇవి ఇగో ఇవి ఇగో ఇవి వచ్చేసి
అది అక్కడ ఉన్న చూడవాలి.
మిక్సర్ తీసుకున్నా,
ఇవి తీసుకుందాం అనుకుంది కానీ ఇది తీసుకోలే.
రెండు తీసుకున్నా.
ఇవి రెండు, ఇంకా ఇవి రెండు తీసుకుంది.
ఇంకేమున్నాయి? అంతే.
అవి ఏంటి అండి?
ఏది
అవి రెండు
కవర్ ఏం అవసరం లేదు కదా.
అది ఏమో అంటారు, అదేమో ఉన్నాయండి, అవి ఏమంటారు, ఎండు మిర్చీలు
ఎండుమిర్చి ఇట్లా ఈ మసాలాలు అన్నీ మిక్సింగ్ ఉంటాయి చూడండి అంకుల్, అట్లా లేవా?
అండి. అయితే క్యాబేజ్ తీసుకుంటున్నాం, ఎందుకంటే అది మంచూరియా వీడియో ఎవరు చూడలేదో మంచూరియా వీడియో వస్తుంది.
బిగ్ వల్ల
ఎప్పుడు వస్తుంది అండి చెప్పు మంచూరియా వీడియో?
రేపు వస్తుంది రేపు.
రేపు రాదు కానీ చెప్పురి ఎప్పుడు వస్తుంది అండి?
పెద్దగా ఏడుంది చూడు.
ఇది ఓకే ఉంది.
ఇది ఉందంటే నేను తీయలే.
ఎన్ని కిలోలు తీసుకుంటావు అండి క్యారెట్?
రెండు కిలోలు.
కిలో
కిలో తీసుకుంటుంది అంటే క్యారెట్. ఆడ పెద్ద పెద్ద తీసుకుంటుంది. ఇంకా మస్తు ఉన్నాయి ఇలా క్యారెట్. క్యారెట్స్ కావాలి. ఇదేమంటారు పొటాటోస్, పొటాటోస్ తీసుకుంటుంది.
Half KG.
Kilo తీసుకుంటున్నావు అంటే
Half KG.
half KG చాలు.
హాఫ్ కేజీయా? అయిపోయింది మా మార్కెట్ అయితే. ఇప్పుడు వచ్చేసి
ఇప్పుడే ఇంటికి వచ్చిన, స్టెప్స్ ఎక్కుతున్నా ఇంక ఇంట్లోకి వెళ్ళి
అయిపోయింది.
ఇంట్లో పోవాలి. ఇంట్లో పోయి ఏం చేయాలండి?
ఏం చేయాలి? తినాలి, పడుకోవాలి.
తినుడా, మళ్ళా పొద్దుగాల లేవాలి.
అయిపోయిందా అంటే వంట?
కొంచెం సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చాం. సెకండ్ ఫ్లోర్ ఎలాంటిది?
అమ్మ దమ్మ.